శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలకు Tirumala ముస్తాబవుతుంది. ఇవాళ రాత్రి 7 గంటలకు అంకురార్పణ ఘట్టం ప్రారంభం కానుంది.
రామారావు గారు, ఊరు హైదరాబాద్, మీరు ఎక్కడ మీ యొక్క లాకర్ దగ్గరికి వెళ్ళి పూజిత గారిని కలుసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
స్వామివారి సర్వసేనాధిపతి అయినటువంటి విశ్వక్సేనుల వారు మాడవీధుల్లో విహరిస్తూ శ్రీవారి ఆలయానికి చేరుకోనున్నారు. అదే సమయంలో వసంత మండపం నుంచి కూడా పుట్టమన్నును సేకరించి ఆలయ అర్చకులు ఆలయంలోనేటువంటి యాగశాలకు చేరుకోనున్నారు.
సత్యనారాయణ సింగ్, ఊరు చింతామణి, గాంధీనగర్, మీరు ఎక్కడున్నాను శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న ప్రసార కేంద్రం వద్దకు వచ్చి
ఆలయంలో నవధాన్యాలను చిగురింపజేసేటటువంటి కార్యక్రమంతో ఈ అంకురార్పణ ఘట్టం ప్రారంభమవుతుంది. ఈ నవధాన్యాలు ఎంత బాగా చిగురిస్తే దేశం అంత సుభిక్షంగా ఉంటుందన్నటువంటి విశ్వాసం భక్తులకు ఉంటుంది.
బిఎన్ మంజునాథ గారిని కలుసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
అందులో భాగంగానే ఇవాల్టి రోజున అంకురార్పణ ఘట్టాన్ని శాస్త్రోత్తకంగా నిర్వహించేందుకు ఆలయ అధికారులు అదేవిధంగా అర్చకులు ఏర్పాట్లు చేస్తున్నారు.
సత్యనారాయణ సింగ్, ఊరు చింతామణి, గాంధీనగర్, మీరు ఎక్కడున్నాను శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న ప్రసార కేంద్రం వరకు వచ్చి బిఎన్ మంజునాథ గారిని కలుసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
ఇక ఈ ఏడాది స్వామివారి బ్రహ్మోత్సవాల నిర్వహణకు సంబంధించి ఆలయ ప్రధాన అర్చకులు వేణుగోపాల దీక్షితులు కంకణదారుడు కాబోతున్నారు. అదేవిధంగా టీటీడీ నుంచి ఈవో సింగాల్ కంకణ ధారణ ధరించబోతున్నారు. 9 రోజుల పాటు స్వామివారి ఉత్సవ నిర్వహణకు అర్చకుల వైపు నుంచి ఆలయ ప్రధాన అర్చకులు, అదేవిధంగా టీటీడీ వైపు నుంచి టీటీడీ ఈవో వాటిని పర్యవేక్షించే విధంగా ఈ కంకణ ధారణ కార్యక్రమం ఉంటుంది. ఇక రేపటి రోజున స్వామివారికి సంబంధించినటువంటి బ్రహ్మోత్సవాల కార్యక్రమం శాస్త్రోత్తకంగా ప్రారంభమవుతుంది. మధ్యాహ్నం బ్రహ్మాది దేవతలను ఆహ్వానం పలికేందుకు స్వామివారి పరివార దేవతలతో పాటు గరుడ పటాన్ని మాడవీధుల్లో ఊరేగింపు కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. అటు తర్వాత సాయంత్రం శ్రీవారి ఆలయంలో ధ్వజారోహణ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ధ్వజా స్తంభంపై గరుడ పటాన్ని ఎగరవేయడంతో స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలు వైదికంగా ప్రారంభమైనటువంటి సూచికను తెలియజేస్తుంది. అటు తర్వాత రాత్రి 8 గంటలకు రాష్ట్ర ప్రభుత్వం తరపున సీఎం చంద్రబాబు దంపతులు శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పించనున్నారు. స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించి స్వామివారిని దర్శించుకున్న అనంతరం ఆలయంలో ఉన్నటువంటి రంగనాయకుల మండపంలో 2026కు సంబంధించినటువంటి క్యాలెండర్లు, డైరీలను విడుదల చేయనున్నారు. అటు తర్వాత రాత్రి 9 గంటలకు శ్రీవారి వాహన సేవలు ప్రారంభం కానున్నాయి. స్వామివారి పెద్ద శేష వాహనంపై మాడవీధుల్లో విహరిస్తూ భక్తులకు దర్శనమివ్వనున్నారు. 9 రోజుల పాటు 16 వాహనాలపై స్వామివారు మాడవీధుల్లో విహరిస్తూ భక్తులకు దర్శనమివ్వనున్నారు. స్వామివారి వాహన సేవలను ఉదయం 8 గంటలకు, రాత్రి 7 గంటలకు నిర్వహించనున్నారు. గరుడ వాహన సేవను మాత్రం సాయంత్రం 6:30 గంటలకే ప్రారంభించనున్నారు. ఈ 9 రోజుల పాటు స్వామివారి వాహన సేవలు వైభవోపేతంగా నిర్వహించేందుకు టీటీడీ ఏర్పాట్లు చేస్తుంది. ఇక శ్రీవారి ఆలయంతో పాటు మాడవీధులు, Tirumala మొత్తం కూడా విద్యుత్ దీపాలంకరణ, అదేవిధంగా వివిధ పుష్పాలతో వేదీపమానంగా అలంకరిస్తున్నారు. Tirumala ను ఇలా వైకుంఠంగా తీర్చిదిద్దేలా ప్రస్తుతం అలంకరణ కార్యక్రమం జరుగుతుంది. ఇప్పటికే విద్యుత్ దీపాలంకరణ కార్యక్రమం పూర్తి కాగా ఇవాల్టి రోజుతో ఈ పుష్పాలంకరణ కూడా పూర్తి అయ్యేటటువంటి పరిస్థితులు ఉంటాయి. ఇక శ్రీవారి ఆలయానికి సంబంధించి దర్శనాల్లో కూడా పలు మార్పులు అయితే టీటీడీ తీసుకువస్తుంది. స్వామివారి బ్రహ్మోత్సవాల సందర్భంగా 9 రోజుల పాటు ఆలయంలో ఉన్నటువంటి ఆర్జిత సేవలతో పాటు ప్రత్యేక దర్శనాలన్నీ కూడా రద్దు చేశారు. ఇక వివిఐ ఐపీలకు మాత్రమే స్వయంగా విచ్చేస్తే మాత్రమే వారికి బ్రేక్ దర్శన సౌకర్యాన్ని కల్పించనున్నారు. ప్రోటోకాల్కు సంబంధించిన దర్శనాలు మాత్రమే ఉంటాయి. సిఫార్సు లేఖలపై వీఐపీ బ్రేక్ దర్శనాలను కూడా పూర్తిగా రద్దు చేసింది. ఇక ఆన్లైన్లో ఇప్పటికే 300 రూపాయలకు సంబంధించినటువంటి ప్రత్యేక ప్రవేశ దర్శనాలను 9 రోజులకు సంబంధించి 1,16,000 టికెట్లను ఇప్పటికే టీటీడీ విక్రయించింది. సర్వదర్శనం భక్తులకు సంబంధించి తిరుపతిలో ఎస్ఎస్డి టోకన్లు నిత్యం జారీ చేయనున్నారు. గరుడ సేవ రోజు మినహాయించి మిగిలిన రోజులలో రోజుకు 25,000 చొప్పున టోకన్లు జారీ చేయనున్నారు. ఇక ఎలాంటి టోకన్ లేనటువంటి భక్తులు Tirumala చేరుకుని వైకుంఠం క్యూ కాంప్లెక్స్ ద్వారా నేరుగా స్వామివారిని దర్శించుకునేటటువంటి సౌలభ్యాన్ని అయితే టీటీడీ కల్పించింది. ఇక లడ్డూ ప్రసాదాలకు సంబంధించి కూడా 8 లక్షల లడ్డూలను నిల్వ ఉంచేలా ఏర్పాట్లు చేస్తున్నారు. నిత్యం 4 లక్షల లడ్డూలను తయారు చేయనున్నారు. దీంతో ప్రతినిత్యం కూడా భక్తులకు 4 నుంచి 5 లక్షల లడ్డూలను విక్రయించేలా కూడా టీటీడీ ఏర్పాట్లు చేసింది. వసతి గదుల కేటాయింపుకు సంబంధించి కూడా సిఫార్సు లేఖలపై జారీ చేసేటటువంటి విధానాన్ని రద్దు చేసింది. ముందు వచ్చిన వారికి ముందు ప్రాతిపదికన భక్తులకు వసతి గదుల కేటాయింపు జరిగేలా అయితే టీటీడీ ఏర్పాట్లు చేసింది. ఇలా శ్రీవారి దర్శనంతో పాటు మాడవీధుల్లో వేచి ఉన్నటువంటి భక్తులు స్వామివారి వాహన సేవను తిలకించేలా టీటీడీ అయితే ప్రస్తుతం ఏర్పాట్లు చేస్తుంది. ఇది Tirumala లో ప్రస్తుతం జరుగుతున్నటువంటి తాజా పరిణామాలు. కెమెరా పర్సన్ శ్రావంతో మోహన్ ప్రసాద్, NTV Tirumala నుంచి.